అందరికీ నమస్కారం. జోగులాంబ అమ్మవారి ఆలయంలో అమావాస్య రోజు జరిగే కొన్ని అద్భుతాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అమావాస్య రాత్రి జోగులాంబ అమ్మవారి ఆలయంలో జరుగుతున్న రహస్య పూజలు ఏంటో మీకు తెలుసా? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ జీవితంలో మారే ఒక రహస్యాన్ని తెలుసుకుంటారు. అమావాస్య రోజు ఎందుకు జోగులాంబ అమ్మవారికి విశేష ఫలితాన్ని ఇస్తారు? రాత్రి పన్నెండు గంటల తర్వాత శక్తి పెరుగుతుందని భక్తుల నమ్మకం. ఆలయంలో చెప్పుకునే రహస్య విశ్వాసాలు, ఈ రోజు చేయకూడని పనులు, అమ్మవారి కటాక్షం కోసం ఇంట్లో చేయగల చిన్న పూజ. ఈ వీడియో చూస్తున్న మీరు ఎవరైనా సరే అమ్మవారి శరణు కోరుకుంటే ఆమె నిరాశపరచదు. ఈ వీడియో మీ మనసుకు తాకితే అమ్మవారి భక్తులందరికీ చేరాలంటే లైక్ చేయండి. మీ కోరికను కామెంట్లో జోగులాంబ అని రాయండి. ఇలాంటి రహస్య వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అమావాస్య రాత్రి జోగులాంబ అమ్మవారి ఆలయంలో జరిగే కొన్ని రహస్యాలు సాధారణ భక్తులకు తెలీదు. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు ఎందుకు తొలగడం లేదో, అమ్మవారి కటాక్షం ఎలా పొందాలో ఒక అతి ముఖ్యమైన విషయం తెలుసుకుంటారు. ఈ వీడియోని స్కిప్ చేయకండి. కలియుగంలో కోరికలు తీర్చే శక్తి కలిగిన అమ్మగా భక్తులు నమ్మే దేవత శ్రీ జోగులాంబ అమ్మవారు. ప్రత్యేకంగా అమావాస్య రోజు ఈ అమ్మవారిని భక్తితో ప్రార్థిస్తే అసాధ్యం కూడా సాధ్యమవుతుందని పెద్దలు చెబుతారు. జోగులాంబ అమ్మవారు ఉగ్రరూప శక్తి స్వరూపిణి. ఈ అమ్మవారు భక్తుల కష్టాలను వెంటనే గ్రహించి వారి మీద దయ చూపుతారని నమ్మకం. అందుకే అనేక మంది అమావాస్య రోజున ప్రత్యేకంగా అమ్మవారిని దర్శించుకుంటారు. అమావాస్య అంటే చంద్రుని శక్తి పూర్తిగా లీనమయ్యే రోజు. ఈ రోజు నెగిటివ్ శక్తులు ఎక్కువగా ఉంటాయని పురాణాల్లో చెబుతారు. అయితే ఈ నెగిటివ్ శక్తులను పాజిటివ్ శక్తిగా మార్చగలిగే దేవత జోగులాంబ అమ్మవారు మాత్రమే. భక్తుల విశ్వాసం ప్రకారం అమావాస్య రాత్రి పన్నెండు గంటల తర్వాత అమ్మవారి శక్తి వెయ్యి రెట్లు పెరుగుతుందట. ఈ సమయంలో మనస్ఫూర్తిగా కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందని భక్తుల అనుభవాలు చెబుతున్నారు. అమావాస్య రోజు అబద్ధాలు చెప్పడం, ఇతరులను బాధ పెట్టడం, కోపంతో మాట్లాడటం అమ్మవారికి ఇష్టం ఉండదని చెప్తారు. ఈ రోజు మనసును శుభ్రంగా ఉంచితే అమ్మవారి కటాక్షం తప్పకుండా లభిస్తుంది. ఇంట్లో చేయగల చిన్న పూజ చాలా చాలా శక్తివంతమైనది. అమావాస్య రోజు సాయంత్రం ఒక దీపం వెలిగించి అమ్మవారి ఫోటో ముందు ఈ మాటలు చెప్పండి. అమ్మా జోగులాంబ, నాకు తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించు, నా జీవితంలో వెలుగు నింపు అని ఇలా పదకొండు సార్లు మనస్ఫూర్తిగా చెప్పుకోండి.
ఈ వీడియో చూస్తున్న మీరు ఏ సమస్యలో ఉన్నా సరే అమ్మవారి శరణు కోరుకుంటే ఆమె తప్పకుండా మార్గం చూపుతుంది. నమ్మకం ప్లస్ భక్తి, ఈ రెండు అమ్మవారి కటాక్షానికి మార్గం. అమావాస్య రోజు అమ్మవారి పేరు కనీసం ఒక్కసారి ఒక్కసారైనా పూర్తి భక్తితో పలికితే ఆ ఇంటిపై అమ్మవారి దృష్టి పడుతుందని పెద్దలు చెబుతారు. ఈ వీడియో మీ మనసుకు తాకితే అమ్మవారి భక్తులందరికీ చేరాలంటే లైక్ చేయండి. మీ కోరికను కామెంట్లో జోగులాంబ అని రాయండి. ఇలాంటి అమ్మవారి రహస్యాలు మరిన్ని తెలుసుకోవాలంటే మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.